మనమైతే రూమ్ వేకెంట్ చేసుకొని రైల్వే స్టేషన్ వచ్చినాము. చూడొచ్చు టైం ఎంత అవుతుందో మనకి వైజాగ్. సో ఇక్కడ నుంచి మనకైతే ఒక ట్రైన్ ఉంటుంది, టూరిస్ట్ ట్రైన్. అది 6:45 ఉంది. సో దాంట్లో మనం ఎక్కేసి అయితే అరకు వెళ్దాం. వెళ్ళేటప్పుడు వ్యూ ఎట్లా ఉంటుంది, ఆ ఎన్విరాన్మెంట్ ఎట్లా ఉంటుంది అని క్యాప్చర్ చేసేస్తా. Let's go.
ఈ టూరిస్ట్ ట్రైన్ టికెట్ ధర అయితే 90 రూపాయలు. ప్రతిరోజు పొద్దుగాల ఉంటది. ఇక్కడ నుంచే ఈ ట్రైన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్లాట్ఫామ్ మీద ముందే వచ్చింది. సో మనమైతే ఈ జనరల్ టికెట్ కాబట్టి కొద్దిగా ముందుగానే వస్తే సీట్లు దొరుకుతాయి, లేకుంటే ఆగమాగం అవుతుంది. మనమైతే ముందే వచ్చినాము. ఈ ట్రైన్లోనే లగ్జరీగా కూర్చుండిపోయే సీట్లు కూడా ఉంటాయి. వీటి ధర బాగానే ఉంటది. మళ్ళీ మస్తు రోజుల ముందే బుక్ చేసుకోవాల్సి ఉంటది, లేకపోతే టికెట్ దొరకాయి. ఇక మన గదంతా రపరప ఎందుకు, తక్కువ కాస్ట్ లో మంచిగా ఆరామ్సే వెళ్ళిపోదాం అని చెప్పేసి జనరల్ టికెట్ తీసుకుని అయితే ఎక్కినాము. అయితే ట్రైన్ స్పెషల్ ఏంటంటే విశాఖపట్నం నుంచి అరకు వరకు మంచి మంచి లొకేషన్లలో జర్నీ ఉంటది. మీరు చూస్తుర్రు కదా, మస్తు ఖతర్నాక్ ఉంటది. ఈ లోయలు, గుట్టలు, కొండలు, జలపాతాలు, టన్నెల్స్, పంట పొలాలు గుండా మస్తు ఖతర్నాక్ జర్నీ ఉంటది. ఈ ట్రైన్ అయితే ఒక 5-6 గంటల జర్నీ అయితే ఉంటది. మళ్ళీ తక్కువ పైసలే కదా, సో ఎంజాయ్ చేసుకుంటూ పోవచ్చు. అదే బస్సు కారుకో అయితే ఈ లొకేషన్స్ చూసుడు అయితే మిస్ అయిపోతుంది మనకు, ఎందుకంటే మన పైసల కాస్ట్ కూడా ఎక్కువనే అవుతుంది. సో మీరు araku trip వేస్తే ఇటంగా ఈ ట్రైన్ అనే ఓన్లీ టూరిస్ట్ ట్రైన్ లా మంచి జనరల్ టికెట్ తీసుకొని జర ముందు పోయి కూర్చొని సీటు దొరుకుతది. ఈ ట్రైన్ లో మీరు లెఫ్ట్ సైడ్ కూర్చుంటేనేమో ఎత్తైన గుట్టలు, ఆడోటి ఆడోటి జలపాతాలు అట్టట్లా కనిపిస్తాయి. అదే రైట్ సైడ్ లో కూర్చుంటే పెద్ద పెద్ద లోయలు, గుట్టలు కనిపిస్తాయి. అక్కడక్కడ ఈ ట్రైన్ ఆక్కుంటా ఆక్కుంటా పోతది. బొర్రా గుహల దగ్గరనైతే బాగానే మంది దిగిండ్రు. మనం అయితే ఇక్కడ దిగట్లేదు, అరకులో దిగి సెకండ్ డే మనం లాస్ట్ లో అయితే బొర్రా కేవ్స్ ప్లాన్ చేసుకున్నాము. దీని తర్వాత బొర్రా కేవ్స్ వీడియో ఒకటైతే నేను అప్లోడ్ చేస్తా. ఈ వీడియో అయిన తర్వాత అది చూసారు. ఇక ఈడికేంచి ఇట్లనే చూసుకుంటా చూసుకుంటా పోగానే లాస్ట్ లో మనకైతే అరకు స్టాప్ రానే వచ్చింది. ఇక దొంగ లెక్క మేము అందరం అయితే దిగినాం. ఇక మనల్ని చూడంగానే ఇక కారోళ్ళు ఆటోలు ఉరికొస్తారు. ఇక మన ఎంబట పడతారు, ఏడుకోవాలా ఏడుకోవాలా, ఎంత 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 అంటూనే ఉంటారు. ఇక సరే అని చెప్పేసి మనమైతే ఒక కార్ ఆయన అయితే అడిగినాము. ఇక ఆరుగురికి 2 రోజుల ట్రిప్ కు ఆయన 7,500 అనబట్టే. ఏ లేదు బై, లాస్ట్ కి అయితే మనిషికి 1000 రూపాయలు ఇస్తాం, 2 రోజులకు రా అంటే ఆయన రానన్నాడు. సరే అని చెప్పేసి మనం అయితే లో బడ్జెట్ లో ఒక ఆటోనైతే మాట్లాడుకున్నాం. 2 రోజులకి ఆరుగురికి 4000 రూపాయలు అయితే తీసుకుంటాడట. ఇక చలో అని చెప్పేసి మేము ఆటో ఎక్కినాం. ఇక ఆకలి బాగా అయితే అని పురుషోత్తం ఫస్ట్ నువ్వైతే మమ్మల్ని ఒక మంచి రెస్టారెంట్ కు తీసుకోవని చెప్పినాం. ఇక మనోడైతే ఆడికంచి మంచి రెస్టారెంట్ కి అయితే పట్టుకొని పోయిండు. ఇక్కడ ఇక ప్రాన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ ఎవరికి నచ్చింది వాళ్ళైతే తీసుకున్నాము. మస్తు ఖతర్నాక్ కుమ్ముడు గుమ్మినాం. ఇక ఈడికించి మేము పురుషోత్తం నువ్వైతే ఏడికి తీసుకుపోతావో కానీ తీసుకోవో, ఫస్ట్ డే 6 తీసుకుపోతాను, సెకండ్ డే 6 సైట్ సీన్లు తీసుకుపోతా అన్నావు కదా ప్లేస్లకి. సో ఇవాళ ఫస్ట్ నీకు ఇష్టం వచ్చిన దగ్గర తీసుకో అని చెప్పినాం. సరే చలో అని చెప్పేసి ఆయన అయితే మనల్ని ఫస్ట్ అయితే చాపరాయి వాటర్ ఫాల్ కు పట్టుకొని వచ్చిండు. ఇదే చాపరాయి వాటర్ ఫాల్. మంచిగా 50 రూపాయల టికెట్ ఇక్కడ ఉంటది, ఎంట్రన్స్ టికెట్. లొకేషన్ వ్యూ అయితే మస్తు ఖతర్నాక్ ఉంది. మస్తు మంది జనాలు కూడా వచ్చారు ఇక్కడికి. ఈ వాటర్ ఫాల్ స్పెషల్ ఏంటంటే స్మూత్ బండ పై నుంచి వెళ్ళి నీళ్లు పడుతూ ఉంటాయి, అంటే జారుకుంటూ ఉంటాయి. ఆ నీళ్ళ మీద బండ మీద మనం కూర్చుని మనం కూడా మస్తు జారొచ్చు, మస్తు గమ్మత్తు ఉంటది ఇక్కడ. ఇక్కడ పిల్లలు, పెద్దలు, ఆడలు, మొగలు అందరు కలిసి జారుతూనే ఉంటారు. ఇక ఇక్కడ ఈ గిరిజన నృత్యం కూడా చేస్తుంటారు, మనం కూడా ఇందులో పార్టిసిపేషన్ చేయొచ్చు. ఇక ఇక్కడ కాసేపు అయితే ఎంజాయ్ చేసినాం. ఇక ఎంజాయ్ చేసి బయటకైతే వచ్చినాము. ఇక ఇక్కడికి రాగానే ఈ కంక బొంగుల చికెన్ కనిపించింది. దీని గురించి నేను మళ్ళీ చెప్తా మీకు, నెక్స్ట్ వీడియో చెప్తా. ఈ కట్టెల గుచ్చి కాల్చినటువంటి చికెన్లు ఏవైతే ఉన్నాయో ముక్కలు భలే టేస్ట్ ఉన్నాయి అబ్బా, మస్తు అంటే మస్తు ఖతర్నాక్ ఉన్నాయి. చిన్నవి ఏమో 20 రూపాయలు, పెద్ద ఏమో 30 రూపాయలు, కానీ మస్తు టేస్ట్ ఉన్నాయి. మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి ఇక్కడికి వస్తే మాత్రం.
ఇక మనము ఈడికేంచి అయితే అరకు పైనరీ దగ్గరకి అయితే వచ్చినాం. మనిషికి 25 రూపాయల టికెట్ అయితే ఉంటది. ఇదైతే మస్తు ఖతర్నాక్ ఉంది. ఇక్కడ చాలా వరకు సినిమా షూటింగ్లు అయితే జరిగినాయట.
ఇవి మనకు కనిపిస్తున్నాయి కదా, ఇప్పుడు ప్రస్తుతానికి ఇదైతే అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. ఈ డేరా లెక్క మంచిగా ఉన్నాయి కదా, చూస్తే ఉండబుద్ధి అవుతుంది దీంట్లో. ఇది ఇంకా అండర్ కన్స్ట్రక్షన్, కన్స్ట్రక్షన్ మొత్తం అయిపోయిన తర్వాత ఇవి ఇస్తారనుకుంటా.
ఇక ఈడికెంచి మనల్ని మన డ్రైవర్ పురుషోత్తం అయితే ఒక వాటర్ ఫాల్ కు తీసుకుపోతాడు. దాని పేరు ఏంటంటే రణజిల్లెడ వాటర్ ఫాల్. ఇక పోయేటప్పుడు దారిలో ఎక్కడెక్కడ ఏ ఏ సీన్ దగ్గర ఏ ఏ పాటల షూట్ చేసిర్రో మొత్తం చెప్పుకుంటా పోతాండు. ఇక ఆయనే మేము ఇనుకుంటా పోతున్నాం. ఇక అట్లా అట్లా ఇక రణజిల్లెడ వాటర్ ఫాల్ దగ్గరకు అయితే రానే వచ్చినాము. ఇటు కనిపిస్తుంది కదా ఈ వాటర్ ఫాల్, ఇట్లాంటి ఇంక రెండు వాటర్ ఫాల్ ఉన్నాయట దీని పైన, దీని మీదకి ఎక్కితే కనిపిస్తాయట. మనకు టైం లేకుండా ఇక సాయంత్రం అవుతుంది కదా అని చెప్పేసి జరసేపే ఉన్నాం ఇక్కడ. ఈ వాటర్ ఫాల్ అయితే నార్మల్ అనే అనిపించింది, నీళ్ళు కూడా బాగా తక్కువనే ఉన్నాయి. ఇక ఈడికేంచి మనమైతే బొటానికల్ గార్డెన్ పోయినాము. మనం పోయేసరికంటే టైం ఇంకో అర్ధ గంటనే ఉందని చెప్పిండు. సో చెప్పేసరికంటే ఇక హాఫ్ అన్ అవర్ లో ఏం చూస్తాం మొత్తం అని చెప్పేసి ఈడికెంచి రిటర్న్ అయితే అయినాం మనం. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ లో ఏం చూస్తాం చెప్పుర్రి. సో ఈడికెంచి మనమైతే చాక్లెట్ ఫ్యాక్టరీకి అయితే వచ్చినాము. ఈ లోపల బాగానే పెద్దగా కనిపిస్తుంది, మంచిగానే ఉన్నది. ఇక అంతా అటు ఇటు అన్ని తిరిగినాం, అన్ని చూసినాం. ఇక ఇక్కడనైతే ఓ మస్తు రకాల చాక్లెట్లు, బ్రెడ్లు బాగానే ఉన్నాయి.
ఇట్లాంటి అన్ని రకాల బొమ్మల షాపులు కూడా ఉన్నాయి బాగానే. ఈ బొమ్మలు మంచిగా ఉన్నాయని చెప్పేసి హనుమాన్ బొమ్మను అయితే తీసుకున్న ఒకటి మా మహాన్వి గారి కోసము. దీని ధర వచ్చేసి 250 రూపాయలు ఫిక్స్డ్ ప్రైస్ అట. ఇదే హనుమాన్ కట్టె విగ్రహము బొర్రా కేవ్స్ దగ్గర 200 రూపాయలే ఉండే, అవి 50 రూపాయలు ఎక్స్ట్రా తీసుకున్నారు ఇక్కడ. ఇక అట్లా అయిపోయింది. ఇక మనం ఈడికేంచి araku ట్రైబల్ మ్యూజియం దగ్గరకి అయితే వచ్చినాము. ఇగో ఇక్కడ ఇవన్నీ అయితే ఉన్నాయి. మా ఫ్రెండ్ గాడేమో దీంట్లోకి వెళ్ళి జిప్ లైన్ అయితే ఎక్కి ట్రై చేసిండు, మంచిగా అనిపించిందట. ఓ ఇక ఇక్కడ షాపింగ్ చేసేటోళ్ళకైతే మస్తు పండగనే, మస్తు రకాల బ్యాగులు గీగులు ఓ అన్ని ఉన్నాయి. ఇక ఈ ట్రైబల్ మ్యూజియంలో ట్రైబల్స్ యొక్క ఆచార వ్యవహారాలు గాని వాళ్ళ సాంప్రదాయాలు గాని మనకు కళ్ళకు కట్టినట్టయితే కనిపిస్తున్నాయి ఈ కళాకృతులు. ఇగో ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవైతే అన్ని రకాల మిల్లెట్స్ అట. పాత రకాల అంటే పాత కాలం నాటి చాలా రకాల మిల్లెట్స్ ఉంటాయి కదా, అన్ని రకాల మిల్లెట్స్ అవన్నీ ఇక్కడ పెట్టిండ్రు. వడ్లు కూడా మస్తు రకాల వడ్లు కూడా ఇక్కడ కట్టి పెట్టిండ్రు చూడుండ్రు, అన్ని ఉన్నాయి.
ఇక్కడ కనిపిస్తున్నాయి అన్ని చూస్తున్నాం కదా, ఇవన్నీ కూడా మనం చిన్నప్పటి సంది ఊళ్ళలో చూసినాయే. కానీ రాను రాను అంతరించిపోతాంది ఈ వ్యవస్థ. మనమైతే ఇక ఈడికెంచి నైట్ స్టే చేయడానికి రూమ్స్ కి అయితే పోయినాం. ఇక ఆరుగురికి రెండు రూములు తీసుకున్నాం, 3000 రూపాయలకి ఇచ్చిండ్రు. ఇక సీజన్ బట్టి రేట్ అయితే చేంజ్ అయితా ఉంటది. ఇక తెల్లారి లేసి మనం డే 2 పోవాలి కదా. నెక్స్ట్ డే కి సంబంధించిన వీడియోస్ అనేవి మళ్ళీ వస్తుంటాయి. Thank you so much, thanks for watching.